హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారండి? నేను మీ తెలుగింటి అమ్మాయిని.
ఉదయం లేవగానే బయట ఊడ్చేసి ముగ్గు పెట్టేసేసి
అంట్లు కూడా నేను నైటే కడిగేసానులేండి. అందుకే ఇంకా అంట్లు అయితే ఏమీ లేవు, నైట్ మిగిలిన అన్నం ఉంది. ఇంకా ఇక్కడ రైస్ కుక్కర్ మీద ప్లేట్ ఎందుకు పెట్టానంటే అండి, బొద్దింకలు వెళ్ళి ఇంకా అవి గుడ్లు పెట్టేసి ఎక్కువైపోతున్నాయి అని చెప్పేసి ఇంకా నైట్ టైం నేను అలా రైస్ కుక్కర్ మీద ఒక ప్లేట్ పెట్టేస్తానులే అండి. వేడి నీళ్ళు పెట్టేసి, డోర్ మ్యాట్లు అయితే చాలా మురుగుగా ఉన్నాయి అని చెప్పేసి వేడి నీళ్ళు కాగబెట్టేసి సరుపు వేసేసి ఇలా నానబెడుతున్నానులేండి. వంట పని అయిపోయిన తర్వాత ఇంకా బట్టలు ఉతికేటప్పుడు ఉతకొచ్చులే అని చెప్పేసి ఇలా పెడుతున్నా. బాగా వేడిగా ఉన్నాయండి. అలా అని చెప్పేసి ఇలా కర్రతో అయితే ఇంకా వాటిని తడి పెడుతూ ఉన్నానులేండి. ఇంకా నేను బ్రష్ చేసి టీ తాగేసేసిన తర్వాత వంట అయితే స్టార్ట్ చేస్తున్నానులేండి. ఇంకా టమాటా చారు చేద్దామని చెప్పేసి టమాటాలు కట్ చేసుకుని కొంచెం చింతపండు, కొన్ని వాటర్, కొంచెం ఉప్పు వేసేసి టమాటాలు అయితే ఉడకబెట్టేసుకోవాలి. ఒక పక్క ఇంకా తోటకూర చేస్తున్నానులేండి. తోటకూర టమాటా చేద్దామని చెప్పేసి చేస్తున్నా. అలానే నేను ఇంకా పిల్లలతో మాట్లాడుతూ ఇటు పని చేసుకుంటూ టీవీ చూస్తూ చేస్తున్నానండి. ఆయిల్ అయిపోయిందండి, ఇప్పుడు కూర వరకు ఉంటే వేసాను.
ఇంకా తర్వాతకి చారు తాలింపు పెట్టేటప్పుడైనా ఆయిల్ ప్యాకెట్ వంచాలి కదండి, అలా అని చెప్పేసి ఇంక ఇప్పుడే వంచేసుకుంటున్నారండి ఇలా.
ఆయిల్ వేడైన తర్వాత పోపు దినుసులు, కొంచెం పసుపు కూడా వేసేసుకుని కట్ చేసి పెట్టేసేయాలండి ఉల్లిపాయలు, టమాటాలు. తోటకూర కూడా నేను నైటే కట్ చేసుకున్నానులేండి. తోటకూర, మెంతికూర అత్తయ్య తీసుకొచ్చేసారు. ఇంకా అవి నైటే మంచిగా గిల్లేసేసుకుని ఇంకా కట్ చేసుకుని పెట్టుకున్నానులేండి. ఉదయం అంటే పని కాదు కదా, పిల్లలతో వంటే సరిపోయిద్ది అని చెప్పేసి. ఇంకా చూడండి, ఉల్లిపాయలు వేసేసుకున్నా. ఉల్లిపాయలు కొంచెం లైట్గా ఫ్రై అవ్వాలండి. ఈ లోపు అయితే బియ్యం కడిగేస్తున్నానండి. బియ్యం కడిగి పెట్టేస్తే ఇంకా రైస్ అదే అయిపోయిద్ది కదా అని చెప్పేసి ఇంకా బియ్యం అయితే కడుగుతున్నాను.
గ్యాస్ మీద వండొచ్చులే కానండి రైసు. నేను గ్యాస్ మీద వండాను అనుకోండి, అన్నం మెత్తగానే అయిద్ది, లేకపోతేనేమో అన్నం మాడిపోయిద్ది, లేకపోతే పొంగిపోయిద్దండి. ఇలాంటివే జరుగుతాయి. ఇంకా అలా అని చెప్పేసి ఎందుకులే అని చెప్పేసి ఎక్కువ శాతం రైస్ కుక్కర్లోనే వండుతాలే.
రైస్ కుక్కర్లో రైస్ కూడా పెట్టేస్తే పని అయిపోయిద్దిలేండి. రైస్.
ఉల్లిపాయలు కూడా కొంచెం వేగేయండి. ఉల్లిపాయలు వేగిన తర్వాతే టమాటాలు కూడా వేసుకోవాలి. కొంచెం టమాటా వేస్తే తోటకూర గ్రేవీ లాగా ఉంటుంది, కొంచెం నోటికి కూడా పుల్ల పుల్లగా ఉంటుందండి. ఓన్లీ ఫ్రై చేస్తే తినాలంటే కొంచెం కష్టంగానే ఉంటుందిలేండి. అందులోనూ ఆకుకూరలు తినాలంటే కూడా చాలా కష్టం, పిల్లలు కూడా తినలేవరు. అలా అని చెప్పేసి నేను టమాటా వేసి చేస్తానులేండి. ఇంకా ఒక పక్క టమాటాలు కూడా ఉడికిపోయాయండి. ఇంకా వీటిని పక్కన పెట్టేసేసుకుని టమాటా పచ్చడి అయితే చేస్తున్నాను. ఈరోజు టిఫిను ఫస్టే వేసేసానులేండి. ఇంకా టిఫిన్ చేసేది ఈరోజు ఏముందిలే అని చెప్పేసి ఇంక ఈరోజు టిఫిన్ చేసే వీడియో అయితే తీయలేదులేండి, దోశలే వేసేసాను. ఇంకా పచ్చిమిర్చి ఇలా మధ్యలో కట్ చేసుకుంటున్నా. పచ్చిమిర్చి టమాటా పచ్చడి చాలా బాగుండేదిగా అని చెప్పేసి నేను నేను వారంలో మూడు సార్లు అయినా చేస్తానండి టమాటా పచ్చడి. మా ఇంట్లో బాగానే తింటారు టమాటా పచ్చడి. చూడండి టమాటాలు కూడా మగ్గిపోయాయి కదా, తోటకూర అయితే వేస్తున్నానండి. మూడు కట్టలు నాలుగు కట్టలు అండి ఇవి. చూడండి ఆకు అయితే గిల్లి కడిగి పెట్టేసుకుంటే కొంచెం అయ్యింది. ఇంకా అలా అని చెప్పేసి ఓన్లీ కూర అయితే సరిపోదులే అని చెప్పేసి ఇంకా టమాటా రసం కూడా పెట్టేస్తున్నానులేండి. తోటకూర వేసేసినాక ఉప్పు వేసేసుకుని అలానే వదిలిపెట్టేస్తే మగ్గిపోయిద్దిలేండి, తర్వాత కలుపుకోవచ్చు. పచ్చిమిర్చిలను కొంచెం ఆయిల్ కూడా వేసేసుకుని పచ్చిమిర్చిని అయితే వేయించేసుకుంటే చాలు. పచ్చిమిర్చి వేగినాయి కదా, ఇప్పుడు టమాటాలు కూడా వేసేసుకుంటున్నానండి. టమాటాలు వేసేసుకున్నప్పుడే కొంచెం కల్లుప్పు, అలానే చింతపండు ఒక స్పూను, జీలకర్ర, అలానే నువ్వులు కూడా వేసుకోండి, చాలా బాగుండిద్ది టమాటా పచ్చడిలో. ఇంక ఇలా టమాటాలు వేగేటప్పుడే వెల్లుల్లి కూడా వేయండి. నేను చేసే ప్రాసెస్ అయితే ఒక్కొక్కసారి ఇలా చేస్తాను, ఒక్కోసారి వెల్లుల్లి ఉల్లిపాయలు కూడా గ్రైండ్ చేసుకునేటప్పుడైనా వేసేస్తానులేండి. ఎలా చేసినా టమాటా పచ్చడి మాత్రం టేస్ట్ చాలా బాగుండిద్దండి. ఇంకా టమాటాలు ఉడికిపోతాయి. చూడండి తోటకూర కూడా మగ్గిపోయింది కదా. ఇప్పుడు ఇంకా ఇంకా చూడండి తోటకూర కూడా మగ్గిపోయింది. నేను కొంచెం కారం, కొంచెం ధనియాల పొడి కూడా వేసేసుకుంటున్నాను. ధనియాల పొడి అయిపోయిందండి, కొంచెమే ఉంది. ఇంకా ధనియాల పొడి అయితే చేసుకోవాలి. వెల్లుల్లి వేయండి, తోటకూరలో చాలా బాగుండిద్ది. ఒక ఐదారు వెల్లుల్లి వేసేసుకుని
కారం వేసేసి ఇలా మొత్తం ఒకసారి కలిపేసేసి ఉడికించేసుకుంటే చాలండి.
అలానే వెల్లుల్లి కూడా వేసేసుకుంటున్నానండి టమాటాలతోనే. అవి కూడా కొంచెం అలా ఉడికితే బాగానే ఉంటుందని చెప్పేసేసి కొంచెం కరివేపాకు, అలానే పుదీనా కొత్తిమీర కూడా వేసేసానండి. కొత్తిమీర వేయండి టమాటా పచ్చడిలో, ఇంకా బాగుండిద్ది. చారుకని చెప్పేసి టమాటాలు ఉడకబెట్టాను కదా, వీటిని అయితే ఇంకా టమాటాలు అన్నీ ఇలా పిప్పంతా తీసేసుకొని కొంచెం కారం అలానే కొంచెం ఉప్పు కూడా వేసేసుకుని వీటిని అయితే బాగా మరిగించేసుకోవాలండి. చారులోనికి కారం ఎక్కువ అవసరం లేదండి, కొంచెమే వేసుకుంటే చాలు. చూడండి టమాటాలు కూడా మెత్తగా ఉడికిపోయినాయి కదా, చల్లారిన తర్వాతే గ్రైండ్ చేసుకుంటానులేండి. ఇంకా తోటకూర కూడా ఉడికిపోయింది. ఒక్క నిమిషం అలా ఉంచేసుకుని తర్వాత గ్యాస్ ఆఫ్ చేసుకుంటే చాలు. టమాటాలు కూడా చల్లారినాయి కదా, ఇంకా గ్రైండ్ చేసుకుంటే టమాటా పచ్చడి కూడా అయిపోయిద్ది. తోటకూరను కూడా గ్యాస్ ఆఫ్ చేసుకున్నానులేండి. ఒక పక్క ఇలా వంట చేసుకుంటూనే పిల్లల బాక్సులు అయితే ఇంకా అంట్ల స్టాండ్ల నుంచి అంట్లు సర్దుతూ పిల్లల బాక్సులు కూడా ఇలా సపరేట్గా పెట్టేసుకుంటూ పిల్లలకు కూడా వాటర్ బాటిల్ వాటర్ పట్టేసి పెడుతున్నానండి. ఇంక బాక్స్ పెట్టడానికి కూడా ఈజీగా ఉంటుంది అని చెప్పేసేసి. వంట చేస్తూ వంటే చేయాలంటే పనులు కావు కదండి. ఒక పక్క వంట చేసుకుంటూ ఇంకా వేరే పని చేసుకుంటూ ఇలా ప్లాన్ చేసుకుంటూ చేసుకుంటే మనకి పని కూడా చాలా ఈజీగా అయిపోయిద్ది. పని చేసినట్లు కూడా ఉండదులేండి. ఇంకా వంట చేస్తున్నాం కదా అని చెప్పేసి వంటకాడే ఉంటే మిగతా పనులకి టైం అయిపోయిద్ది కదా, అలా అని చెప్పేసి ఇలా ప్లాన్ చేసుకోవాలి. నేను తోటకూరను కూడా వేరే గిన్నెలోకి సపరేట్ చేసుకున్నానండి. ఎందుకంటే టిఫిన్ అంట్లు ఇవి అంట్లు మొత్తం ఒకసారి కడిగేసేస్తే సాయంత్రం అంట్లు అంతకు ఉండవులండి, ఒక రెండే ప్లేట్లు ఉంటాయి, అన్నం తిన్న ప్లేట్లే. చారు మరుగుతుందిగా, ఇంకా చారుకి కూడా నేను తాలింపు పెట్టేస్తున్నానండి. టమాటాలు వేయించిన దాంట్లోనే చారుకు కూడా తాలింపు చేసేస్తున్నా. ఒకదాని తర్వాత ఒకటి చేసేసుకుంటూ ఉంటేనే పని తొందరగా అయిపోయిద్ది. తర్వాత చేద్దాంలే అని చెప్పేసేసి అలానే ఉంటే మనకే పని పని కదండి, ఎప్పుడైనా మనమే చేసుకోవాలి కదా. ఇంకా అలా అని చెప్పేసి ఒకదానంపటి ఒకటి తొందర తొందరగా చేసుకోవాలి. చూడండి ఆయిల్ కూడా వేడైపోయిందిగా, పోపు దినుసులు, కొంచెం జీలకర్ర, ఆవాలు, కొంచెం పసుపు, ఎండుమిర్చి, అలానే నాలుగైదు వెల్లుల్లి.
నేను వెల్లుల్లి ఎక్కువగానే వాడతానులేండి. అందులోనూ హెల్త్కి కూడా చాలా మంచిది కదండి. మనకి కొలెస్ట్రాల్ ఉన్న వెల్లుల్లి రోజుకు ఒక నాలుగైదు వెల్లుల్లి తిన్నా కొంచెం కొలెస్ట్రాల్ అనేది తగ్గిద్ది కదా. అలా అని చెప్పేసి నేను వె కూరల్లో డైలీ వేస్తూనే ఉంటానండి.
ఉల్లిపాయలను అయితే బాగా ఫ్రై చేసుకోవాలండి. కొంచెం కరివేపాకు కూడా వేసేసుకుని ఉల్లిపాయలని ఫ్రై చేసుకుని, అలానే చారులు నేను ఇందాక ధనియాల పొడి వేయడం మర్చిపోయాను, అలా అని చెప్పేసి ఇప్పుడు వేసేసుకున్నాను. ఉల్లిపాయలు ఇలా ఫ్రై అయిపోయినాయి కదండి. ఇప్పుడైతే తాలింపు చారులో వేసేసుకుని ఒక నిమిషం పాటు అలా చారుని మరిగించేసుకుని గ్యాస్ ఆఫ్ చేసుకుంటే చాలండి. ఎక్కువసేపు అవసరం లేదు చారు తాలింపు పెట్టినాక. అలానే పచ్చడి కూడా మిక్సీ వేసేసాను కదా, ఈ పచ్చడిని కూడా సపరేట్ చేసుకుంటున్నా. మిక్సీలో చేసిన రోట్లో చేసినట్లు ఉంటుందండి. మరీ మెత్తగా గ్రైండ్ చేయొద్దండి, బరకగా గ్రైండ్ చేసుకుంటేనే మనం రోట్లో చేసినట్లు ఉంటుంది పచ్చడి. మరీ మెత్తగా చేసేస్తే బాగోదండి టమాటా పచ్చడి. చూడండి, టమాటా పచ్చడి చూపిస్తున్నా కదా, టమాటా పచ్చడి కూడా అయిపోయింది. చారు కూడా నేను గ్యాస్ ఆఫ్ చేసేసానండి. ఇప్పుడు ఇవన్నీ ఒక పక్కన సర్దేసేసుకుని గ్యాస్ పొయ్యి తుడిచేసుకోవాలండి. అంటే మరీ వేడిగా లేదులేండి, ఆఫ్ చేసినాక మామూలుగా నేను వాటర్ వేసి అయితే తుడవట్లేదు కదా, ఇలా స్క్రబ్బర్ పెట్టి తుడిచేస్తున్నాను కదా. ఇంకా వండినవన్నీ ఒక పక్కన పెట్టేసేసుకుని గ్యాస్ పొయ్యి కూడా కొంచెం అలా కడగట్లేదులేండి, కొంచెం అలా స్క్రబ్బర్ పెట్టేసేసి అయితే జిడ్డు జిడ్డుగా మామూలుగానే ఉందిలే, ఏమీ పొంగలేదు కదా, ఇంకా అలా అని చెప్పేసి తుడిచేసుకుంటున్నాను.
ఇలా స్క్రబ్బర్ పెట్టి ఒకసారి నీట్గా తుడిచేసుకున్న తర్వాత మళ్ళీ పొడి క్లాత్తో తుడుచుకుంటే పొయ్యి కూడా నీట్గా ఉంటుందండి. ఆ తడి అనేది ఉండదు.
ఇంకా వంట అంతా అయిపోయి ఇంకా అంట్లన్నీ కడిగేసేసిన తర్వాత చూపిస్తున్నా చూడండి. గ్యాస్ పొయ్యి, గ్యాస్ బండ ఇలా చాలా నీట్గా ఉన్నాయి కదండి. అలానే ఇంకా నేను చేసిన టమాటా పచ్చడి చూడండి, చాలా బాగుందండి టమాటా పచ్చడి అసలు చూస్తుంటేనే. అలానే టమాటా పచ్చడి, నైట్ మిగిలిన అన్నం ఉంది. ఇంకా పిల్లలకి బాక్సుల్లోకి పెట్టగా తోటకూర అయితే ఇంకా ఇదండి.
టమాటా చారు, ఇంకా పిల్లలకి బాక్సులు కూడా పెట్టేసేసానులేండి. ఓవరాల్గా కిచెన్ మొత్తం ఇలా నీట్గా ఉందండి వంట అయిపోయిన తర్వాత. ఇంక నేను ఉదయాన్నే నానబెట్టేసాను అన్నా కదండి డోర్ మ్యాట్లు, ఇవైతే చూడండి వేడి నీళ్ళల్లో పెట్టడం వల్ల ఎంత మురుకుందో, ఇంకా జాడించడానికి తొందరగానే అయిపోయిద్దిలేండి. చూడండి నేను బట్టలు ఉతికేదైతే చూపించలేదులేండి, బట్టలు ఉతికేసేసా, డోర్ మ్యాట్లు ఉతికేసేసాను. ఇంకా కొంచెం ఈ షో చెట్లు ఉన్నాయి కదండి ఇట్లా డోర్ దగ్గర, ఇవైతే కొంచెం ఆకులు ఎండిపోయి ఉన్నాయి ఎప్పటి నుంచో. వీటిని కొంచెం నీట్గా చేద్దాం చేద్దాం అనుకున్నా రోజు అంతే అయిపోతుందిలేండి. ఇంక ఈరోజు అయితే వీటిని ఎండిపోయిన ఆకులన్నీ కట్ చేసి
ఇంకా ఎట్లయినా ఈరోజు బయట చుట్టూ మొత్తం కడగాలనుకున్నా అండి. చాలా రోజులు అయిపోయింది మట్టి మట్టిగా ఉందని చెప్పేసి. ఇంకా ఈ మొక్కల పని కూడా ఈరోజు పెట్టేసుకున్నానులేండి, ఇలా నీట్గా చేసేసాను.
అని చెప్పేసి వాటిని కూడా కట్ చేసి ఇంకా పైనుంచి కడుక్కొస్తున్నానండి. మెట్ల మీద కూడా చాలా దుమ్ము ఉంది. బట్టలు ఆరేసేటప్పుడు ఇంకా పైకి ఎక్కుతూ ఉంటాం కదా, ఆ మట్టి అంతా ఇంకా కాళ్ళు అంపడే వచ్చేసి దుమ్ము దుమ్ము అయిపోతుందిలే అని చెప్పేసి ఇలా ఇంక ఈరోజు అయితే ప్లాన్ చేసేసానండి. బండలు కడిగేసేస్తున్నా.
పైన మెట్ల కాడి నుంచి కడగడం మొదలు పెడితే ఇంటి చుట్టూ కడుక్కొచ్చేసానండి. అలానే ఇక్కడ కుండీలు ఉన్నాయి కదండి, ఈ కుండీలు ఇవి కూడా జరిపేసేసి నీట్గా కడిగేసేసానండి. చాలా రోజులు అయిపోయింది కడక్క. ఇంకా కడగడం మొత్తం ఎక్కడెక్కడ సర్దడం అంతా అయిపోయిన తర్వాత మీకు ఒకసారి చూపిస్తున్నా చూడండి ఎలా ఉందో. అలానే వీడియో కనుక నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్.